ఊసరవెల్లి కారు నిమిషానికో రంగు మారుస్తుంది. ఈ వీడియో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Social మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతుంది, ప్రజలను ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఆ వీడియోలో ఒక పోర్ష్ ఎలక్ట్రానిక్ కారు కనిపిస్తుంది. ఎవరైనా ఒక వ్యక్తి ఆ కారును దాటుకుంటూ వెళ్తే ఆ వ్యక్తి దుస్తుల రంగును బట్టి కారు కూడా తన రంగును మార్చుకుంటుంది. విఠలాచార్య సినిమాలోని అద్భుతాన్ని నడి రోడ్డుపై ప్రత్యక్షంగా చూసిన జనం నివ్వెరబోతున్నారు. ఈ స్పెషల్ వీడియోను శీతల్ యాదవ్ అనే మహిళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో షేర్ చేసింది. ఈ పోర్ష్ కారు దగ్గర నుంచి ఎవరైనా వెళ్ళగానే ఆ వ్యక్తి దుస్తుల రంగును బట్టి ఆ కారు రంగు మారడం వీడియోలో స్పష్టంగా కనిపించింది. ఆ కారు ఆ వ్యక్తి దుస్తుల రంగును కాపీ చేసినట్లు అనిపిస్తుంది. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతుంది. యూజర్లు దీనిని ఎనిమిదో వింత అని పిలుస్తున్నారు. ఈ పోర్ష్ కారు నిజానికి Porsche Taycan Turbo S Celestial Jade. దీనిని Porsche Asia Pacific, Porsche exclusive manufacture సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. ఈ మోడల్ను సోండర్ వుంష్ ప్రోగ్రాం కింద నిర్మించారు. ఈ పోర్ష్ కారులో అత్యంత ప్రత్యేకమైన విషయం దాని క్లోమోఫ్లైర్ పెయింట్. ఇది వివిధ కాంతి తరంగాలు మరియు వీక్షణ కోణాలకు అనుగుణంగా దాని రంగును మారుస్తుంది. ఈ ప్రత్యేకమైన పెయింటింగ్ను కారుపై పోయడానికి దాదాపు ఎనభై గంటలు పట్టింది. ఈ పెయింట్ అల్యూమినియం కోర్ లేయర్పై ఆధారపడి గాజు వంటి పారదర్శక పొరతో కవర్ అయి ఉంది. ఈ సాంకేతికత కారణంగా ఈ కారు ఆకుపచ్చ, పసుపు, బంగారం, గోధుమ, నలుపు, నీలం వంటి చాలా రంగులతో మెరుస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ కారు బయటి భాగం మాత్రమే కాదు, లోపలి నుండి కూడా అద్భుతంగా కనిపిస్తుంది. లగ్జరీ లుక్ ఇస్తుంది. కారు లోపలి భాగంలో slate grey, English green colour leather ఉపయోగించారు. కారు లోపల కార్బన్ భాగాలను వార్నిష్ కార్బన్ టెక్స్టైల్తో రూపొందించారు. ఇంకా కారు రంగు ఇంకా కారు రంగుకు సరిపోయే ఈ ఫోబ్ కూడా ఉంది.
ఇంకా కారు రంగుకు సరిపోయే కీ ఫోబ్ కూడా ఉంది. సాంకేతికంగా ఇది హై పర్ఫామ్ ఎలక్ట్రిక్ వెహికల్. దీనిలో dual motor all wheel drive system ఉంది. ఇది స్ట్రాంగ్ కవర్ పర్ఫార్మెన్స్ని ఇస్తుంది. ఈ కారు గరిష్ట శక్తి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది హార్స్ పవర్. ఇది పదకొండు వందల పది ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ సూపర్ కార్ కేవలం రెండు పాయింట్ నాలుగు సెకండ్లలో జీరో నుంచి గంటకు వంద కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు. దీన్ని గరిష్ట వేగం గంటకు రెండు వందల అరవై కిలోమీటర్లు. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ఎలక్ట్రిక్ కార్లలో ఒకటి.